ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఫలితములు. ప్రథమము మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు గురు శనిగ్రహములు దోషప్రదములుగా ఉన్నారు. కావున వీరు ఈ దోష నివారణకు గురు శనివార నియమములు పాటించాలి. మరియు కుటుంబమున చిన్న చిన్న చికాకులు సమస్యలుగా సూచించుచున్నవి. కావున తగు జాగ్రత్తలు తీసుకుని గురు శనివార నియమములు పాటించటం వల్ల వారికి శుభం జరుగును. తదుపరి వృషభ రాశి వారి ఫలితములు. వీరికి కేతు గ్రహ ప్రభావము ఎక్కువ సూచించుచున్నది. కావున వీరు స్నేహితులతో సఖ్యంగా ఉండటం వలన కొంచెం ప్రభావం కనిపిస్తున్నది. కావున స్నేహితులతో దూరంగా ఉండటం కొంచెం ఉండటం మంచిది. కలహములు వచ్చేటకు అవకాశం ఉన్నది. కావున వీరు వృషభ రాశి వారు మంగళవార నియమాలు పాటించి కేతుగ్రహానికి శాంతి చేయించుకున్నచో శుభం జరుగును. తదుపరి మిథున రాశి వారు. వీరికి గురు శని గ్రహాలు దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరికి భార్యా బిడ్డలతో ఇబ్బందులు, స్వల్ప అనారోగ్య సూచనలు కనిపించుచున్నవి. కావున వీరు ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల శుభం జరుగుటకు అవకాశం ఉంది. తదుపరి కర్కాటక రాశివారు. వీరికి గురుగ్రహము రాహుగ్రహము దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరికి మనశ్శాంతి లోపించుట, ఆదాయం తగ్గుట ఇటువంటి దోష ప్రభావం కనిపించుచున్నది. కావున వీరు శివాలయ దర్శనము, సోమవారం అభిషేకం చేయించుట వలన శుభం జరుగును. తదుపరి సింహరాశి వారు. ఈ రాశి వారికి శని కొంచెం దోషప్రదులుగా కనిపించుచున్నాడు. కావున జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలం తక్కువ. కావున వీరు దుర్గ ఆరాధనలు అంటే కనకదుర్గమ్మ వారి యొక్క ఆరాధించటం వలన వారి యొక్క సంకల్పం నెరవేరును. తదుపరి కన్యారాశి వారు. వీరికి శని కేతుగ్రహములు దోషప్రదములుగా ఉన్నవి. ప్రతి విషయమున పట్టుదల మంచిది కాదు. కావున వీరు శనివారము హనుమ ఆరాధన చేయటం వల్ల శుభదాయకంగా ఉంటుంది.
తదుపరి తులారాశి వారు. ఈ రాశి వారికి కేతు గురులు దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరు ప్రతి విషయమున గట్టిగా ఉండటం మేలు. మంగళవార గురువార నియమాలు పాటించాలి. తదుపరి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి రాహుగ్రహ ప్రభావము కనిపించుచున్నది. కావున వీరు వాహన లాభము, రెండు పంటలు అనుకూలంగా చూచుచున్నవి. అయితే గురువు యొక్క అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొంచెం శుభం జరిగే సూచనలు ఉన్నవి. అయినప్పటికీ మంగళ గురువార నియమములు, శివాలయ దుర్గాలయ దర్శనములు చేసుకోవటం వల్ల శుభం జరుగుతున్నది. ధనస్సు రాశి వారికి శని రాహులు దోషప్రదులుగా ఉన్నారు. వీరు స్త్రీల యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండటం శ్రేయస్కరంగా ఉంటుంది. వారికి ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బందిగా కలుగు సూచనలు ఉన్నవి. కావున వీరు మంగళవారి గురువార నియమములు పాటించాలి. తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి గురు కేతులు దోషంగా ఉన్నారు. కావున ఈ రెండు గ్రహములు జపశాంతులు చేయించుకునచో శరీరము ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే ప్రారంభించిన కార్యములు కూడా నెరవేరే అవకాశములు ఉన్నవి. గురు శనివారముల నియమములు పాటించి దేవాలయ దర్శనం చేసుకోవడం వల్ల శుభం జరుగును. తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు ఉన్నాడు, సప్తమ కేతు. కావున అమ్మవారి ఆరాధనలు, కాలభైరవ స్వామి దర్శనములు, గణపతి దర్శనములు చేయించుకోవటం వల్ల శుభం జరుగుతుంది. ధనము కొరకై ఇబ్బంది పడుట, రాజకీయ నాయకులకు వర్గపోరు కనిపించుచున్నవి. కావున గృహమున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హోమం జరిపించండి, శుభం జరుగుతున్నది. తదుపరి మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి జన్మరాశిలో శని భగవానుడు ఉన్నాడు, వ్యయస్థానంలో రాహు ఉన్నారు. కావున వీరు ప్రతి విషయమున కంగారు, ఇబ్బందులు సూచనలున్నవి. కావున గృహమున ఈశ్వర ఆరాధన చేయుట శుభదాయకంగా ఉంటుంది. రుద్రహోమం చేయించుకున్నతో శుభం జరుగును. ఓం నమః శివాయ.